నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో మనం తినే పదార్థాలు కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్టు ఉంటాయి. మనం కొంటే డబల్ రేట్ పెట్టి కొనాలి, అంటే వాళ్ళు నిర్ణయించిన రేటు. మనం అమ్మపోతే, అమ్మాలి అనుకుంటే అది చారానకు కూడా అడగట్లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో అవసరాలు అవసరాలు అలాంటి అలా పరిస్థితులను ఏర్పరుస్తుంటాయి. అయితే ఒక ఏదైనా కూడా మనం మన వంట వస్తువులు కానీ ఏదైనా ప్రతి ఒక్కటి మనిషికి అవసరమైన వస్తువులే మనకు తయారీదారులు తయారు చేసి అమ్ముతూ ఉంటారు. ఇంకా ధాన్యం అయితే పొలాల నుంచి పండి మన చేతికి వస్తుంది కాబట్టి అది మనం ఎలా ఉపయోగించుకున్నా కూడా మనకు అవసరం ఉన్నంత తిండికి అవసరం ఉన్నంత ఉంచుకొని మిగతాయి అమ్మేస్తుంటాము. వాళ్ళు కూడా మద్దతు ధర చూసుకొని అమ్ముకుంటారు. వాళ్లకు వ్యవసాయానికి ఎంత ఖర్చు అయింది, కూలీలకి ఎంత ఖర్చు అయింది, మందులకు అంటే పొలానికి వేసే మందులకు ఎంత ఖర్చు అయింది, ఇవన్నీ చూసుకొని దున్న దున్నడానికి పొలం దున్నడానికి ఎంత ఖర్చు అయింది అంటే అది ట్రా ట్రాక్టర్ వల్ల కావచ్చు, పశువు ఎడ్ల వల్ల కావచ్చు, అది ఎంత ఖర్చు అయింది అన్నీ లెక్క వేసుకొని వాళ్ళకు వచ్చిన పంట అది నాలుగు నెలల పంట కానీ ఐదు నెలల పంట కానీ, ఆ తర్వాత వాళ్ళు పంట వచ్చినాక దానికి తగ్గట్టు ఫలితం వస్తేనే రైతుకు అనేది లాభం ఉంటుంది. కాస్తంత కాస్తంతైన లాభం కోసం రైతు ఎదురు చూస్తుంటాడు. పంట ఎప్పుడు వస్తుంది, దాని దిగుబడి ఎంత ఉంటుంది అనే ఆశతో ఎదురు చూస్తుంటాడు రైతు. అలాగే ఆ ధాన్యము మంచి ధాన్యమా లేదా దాంట్లో కొద్దిగా ఏదైనా తాలు అంటారండి, తాలు గింజ అంటారు. ఆ గింజ తాలులో గింజ ఉండదు. ఆ గింజ లేకపోతే అది వేస్టే. ఇంకా ధాన్యం అంటారా, అది వర్షం వల్ల పాడైనా దేనివల్ల పాడైనా కూడా దిగుబడి అనేది తక్కువ తక్కువ వస్తుంటుంది రైతులకు. అప్పుడే వాళ్ళు చాలా బాధపడుతుంటారు. పెట్టుబడికి తగినంత కూడా మనకు ఆదాయం రాకపోయిందా అని ఎదురు బాధపడుతుంటారు. అలాగే నేను చెప్పే విషయాలు కూడా కొన్ని పొలాలు మెట్ట పొలాలుగా, కొన్ని పొలాలు వరి పొలాలుగా అంటే మాగాణిగా ఉంటుంటాయి. ఎక్కడైనా సరే అట్లా పొలాలు అనేది నీరు పారుదల పొలాలు ఒక రకంగా చక్కగా కొద్దిగా ఎక్కువ పంట వస్తుంటుంది. ఈ వర్షాలకు పండే పొలాలు కొద్దిగా మనకు ఇలాంటి ధాన్యాలంటే రాగులు, జొన్నలు, మళ్ళీ సద్దలు, కొర్రలు, కొద్దిగా ఇలా మినుములు, ఇలాంటివన్నీ కొద్దిగా పప్పు ధాన్యాలన్నీ కొద్ది ఈ వర్షం లే నీరు లేకున్నా, నీరు పారుదల లేకున్నా పండుతాయి. ఎందుకంటే అవి వర్షానికి ఆధారపడి ఉంటాయి. మూడు నెలల్లో నాలుగు నెలల్లో ఆ పంట వస్తుంటుంది. వర్షం పడితే అప్పుడప్పుడు వర్షాకాలంలో వర్షాలు పడినప్పుడే ఆ నీటినే అది ఆక్రమించుకొని పంట టైం వచ్చే వరకు, పూత టైం వచ్చే వరకు పూత, కాయ టైం వచ్చే వరకు కాయ, గింజ టైం వచ్చే వరకు గింజను తయారు చేసుకుంటుంటుంది. ఇవన్నీ రైతులు అనుభవించేటివే. కానీ ఆ రైతు ఆ పంట కోసము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాడు దిగుబడి కోసము. ఇంకా పంట చేతికొచ్చింది అన్నప్పుడు పంటను కోసి కుప్పలు వేసి ఆ పంట అంతా లెక్క పెట్టుకున్నప్పుడు రైతు అనేది ఒక్క ఎకరాకు ఇరవై బస్తాలు, ముప్పై బస్తాలు, నలభై బస్తాలు వరి అయితే ఇలా వచ్చాయనుకోండి, ఇరవై బస్తాలు అంటే చాలా తక్కువ అవుతుంది. ఇంకా తెగుళ్ళు, పొలానికి సరిగా నీరు అందకపోవడము, వరికైతే ఎప్పుడు నీరు ఉండాలి కదా. ఇలా అని కొన్ని కొన్ని తెగుళ్ళ బారికి పడినప్పుడు దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంటుంది. కాబట్టి ఆ రైతు ఆ దిగుబడిని చూసుకొని, తన ఆదాయం చూసుకొని వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తుంటాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు జూన్ నుంచి ఇంకా మనకు వ్యవసాయము వర్షాలు స్టార్ట్ అవుతాయి, వ్యవసాయాలు కూడా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఎండాకాలంలో పొలమంతా ఖాళీగానే ఉంటుంది, పంట అంతా ఏమి ఉండదు. ఈ ఎండాకాలంలో ఎరువులు అంటే ఆర్గానిక్ ఎరువులు అంటే పశువుల ఎరువులు అవన్నీ పెంట కుప్పలుగా ఉండిపోతాయి. సంవత్సరం నుంచి నిల్వ చేసి నిల్వ చేసి ఉంటారు. ఆ పెంట కుప్పలను అంతా పొలాలకు తోలేస్తారు. బళ్ళు ఎడ్ల బండ్లతో పొలాల పొలాలలో తోలి అదంతా పొలమంతా చిమ్ముతారనమాట. చిమ్మి ఇప్పుడు ఎండాకాలంలో ఈ పని ఈ పని పెట్టుకుంటారు. అదంతా ఎరువంతా చిమ్మి బాగా ఎడ్లతోటి కానీ ట్రాక్టర్ తోటి కానీ బాగా దున్నిస్తారు.
భూమిని అనేది అదను చేస్తారు. అదను అదను అంటే దున్నడం అనమాట. దున్నడం బాగా భూమిని సాగు కోసము తయారు చేస్తారు. అప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ కాగానే ఏవే పంటలు వేసుకోవాలి అనేది నిర్ణయించుకుంటారు. ముఖ్యంగా వర్షాకాలంలో నీరు పారుదల ఉన్న ప్రదేశాల్లో, కాలువలు ఉన్న ప్రదేశాలలో వరి నాటుతారు. వరి నాటి జూను జూన్ వరకు వరి వేస్తారు. జూలై లాస్ట్ వరకు వరి నాట్లు అనేది వేసేస్తారు. ఇలా ఒక్కొక్క పొలానికి తగ్గట్టు ఆ పంటలను నిర్ణయించుకుంటారు రైతులు. దానికి తగ్గ ఎరువులు అన్నీ ఆదాయం వచ్చినప్పుడు, పంట ఆదాయం వచ్చినప్పుడు తక్కువ వస్తే ఈ రైతు అనేది ఎంత బాధపడతారు, ఎంత చిక్కుల్లో పడతారు, ఎన్ని అప్పుల్లో పడతారు. అదే రైతు ఆ రైతుకు ఆనందము. ఎక్కువ పంట దిగుబడి వచ్చిందనుకోండి సంతోషం, అంత సంతోషపడతాడు రైతు. అలాగే తక్కువ దిగుబడి వచ్చిందనుకో నష్టపోతాడు, ఎలాగూ నష్టపోతాడు. ఇంకా దిగుబడి లేనప్పుడు పెట్టిన ఆదా పొలానికి పెట్టిన డబ్బంతా ఆదాయం అంతా రాదు కదా. అలా అని ఎన్నో చిక్కుళ్ళు ఉంటాయండి పొలం వ్యవసాయము చేసేవాళ్ళకి. వ్యవసాయము అంటే ఎల్లకాలము కష్టపడితేనే వ్యవసాయము. దానికి ఏదో ఒక రంగ పొలానికి దిగుబడి రావడానికి ఏదో ఒక రకంగా ప్లాన్ చేస్తుంటాడు రైతు. రకరకాలుగా ఆర్గానిక్ ఎరువు, ఆవు పేడ, ఆవు మూత్రము, మరి ఇవన్నీ కొద్దిగా రైతుకు చేసే ఈ పనులన్నీ అలవాటు కాబట్టి, అలవాటు పద్ధతి కాబట్టి రైతు ముందుగానే ప్రిపేర్ అవుతూ ఉంటాడు. రైతుకి ఎక్కడా రెస్ట్ ఉండదండి. రైతు అనే అతనికి ఎప్పుడే కానీ రెస్ట్ అనేది ఉండదు. ఎందుకంటే ఏదో ఒక పని మీద పొలానికి వెళ్ళవలసిందే, అక్కడ ఏదో ఒక పని చేయవలసిందే. ఆ గట్లు కొట్టుకోవడము, ఏ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పంట వస్తుంది అంటే మనం పెళ్ళి, అమ్మాయికి అబ్బాయికి పెళ్ళి చేయాలంటే ఎలా సంబంధాలు చూసి అన్నీ తయారు చేసుకొని, అది డబ్బున్న వారికి ఒక వారంలో సరిపోతుందండి. కానీ పంట అలా కాదు. భూమిని నమ్ముకున్నవాడు ఎవ్వరు నా నష్టపోరు. భూతల్లి తన దిగుబడిని ఎంత ఇయ్యాలనో అంత ఇస్తుంది. రైతును మా బాధ పెట్టాలని అయితే చెయ్యదు. కాకపోతే ఈ రకరకాల తెగుళ్ళు, పురుగులు ఇవన్నీ వచ్చినప్పుడే రైతు అనేది కొద్దిగా మందులు ఎక్కువ కొట్టడం వల్ల ఆ మందులకు ఆ పురుగు అవన్నీ నశిస్తేనే పంట దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కొన్ని పూర్వకాలంలో మనకి టీవీలు, యూట్యూబులు ఇవన్నీ లేవండి. రైతులకు సమాచారం చెప్పడానికి, కొత్త సమాచారం చెప్పడానికి. ఇప్పుడైతే అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఒకప్పుడు రేడియోలో మాత్రమే ఇలాంటి సమాచారం అందుకునేవాళ్ళు. ఏ కారుకు ఏ టైముకు ఏ పంట వేసుకోవాలి అని పాడి పంటలు అనేది ఒక ప్రోగ్రాం వచ్చేది సాయంకాలం ఆరు గంటలకు రేడియోలో. ఎప్పుడు నేను ఎనభై ఒకటి ఎనభై ఆ వెనక చెప్తున్నాను, డెబ్బై ఎనభై ఆ త ఆ టైంలో నాకు కొద్దిగా తెలిసి ఉంది కాబట్టి చెప్తున్నాను. ఆ రేడియోలో ప్రోగ్రాములు పాడి పంటలు, ఏ పంటకు ఏ రకంగా సాగుబడి చేసుకోవాలి, ఏ మందులు కొట్టాలి అనేది ప్రోగ్రాంలో టీవీల్లో, టీవీలు కాదు రేడియోల్లో వచ్చేటివి. కాబట్టి ఇప్పుడు ప్రతి రైతు అన్ని విధాలా నేర్చుకుంటున్నాడు. కానీ ఈ రియల్ ఎస్టేట్ వచ్చిన తర్వాత చాలా భూములు మాత్రం ఇళ్ళ కోసమే అమ్మేస్తున్నారు. అంత పొలాలు ఎక్కడ చూసినా పాడి పంటలు, పొలాలు ఉన్న ప్రదేశాలన్నీ, పొలాలన్నీ ఇప్పుడు ఇళ్ళు, కాలనీలు, పెద్ద పెద్ద డూప్లెక్సులు ఇవన్నీ తయారైపోయినప్పుడు ఇంకా పొలాలు కనుమరుగైపోతున్నారు. జనాలు ఎక్కువైపోతున్నారు, పంటలు తక్కువైపోతున్నాయి, పొలాలు తక్కువైపోతున్నాయి. ఏమంటారు మీరు? నేను చెప్పిన ఈ విషయాలన్నీ మీకు ఎలా నచ్చాయి? ఇవి నేను చెప్పినవి నిజమా లేదా మీకేమనిపిస్తుందో మీరు చెప్పండి. ఓకేనండి, నేను ఇంకా మరి మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. నాకు తెలిసినవన్నీ మీకు చెప్తూనే ఉంటానండి, అంతే. ఓకేనండి, నమస్కారము.